హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి దగ్గరలో 1672 గజాల పెద్ద ల్యాండ్లో industry sheds plus G+2 buildings తోటి సగానికి సగం తక్కువ రేట్కి, అంటే మార్కెట్ రేట్ కన్నా కూడా చాలా చాలా తక్కువ రేట్కి ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో, బిజినెస్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway Ibrahimpatnam దగ్గర కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఐడిఏలో సేల్కి వచ్చిన ఒక కమర్షియల్ ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. సో మొత్తం 1672 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఇది స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఇబ్బంది ఉండదండి. హెవీ వెహికల్స్ రావడానికి ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు అనేది బాగుంటుంది. సో ఇందులో మనకి G+2 buildings plus అదేవిధంగా ఇండస్ట్రీ షెడ్స్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ గజం స్థలం 15,000 రూపాయలు ఉందండి. సో దాదాపుగా 2 కోట్ల రూపాయల పైనే ల్యాండ్ కాస్టే ఉంటుంది. కానీ మనకి ఇప్పుడు ఈ బిల్డింగ్స్, షెడ్స్, ఈ ల్యాండ్తో కలిపి గజం కేవలం 8,900 రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ అనమాట. సో మొత్తంగా మనకి 1,49,00,000 రూపాయలకైతే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టే ఇంత తక్కువ రేటు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో బిజినెస్ లోన్ తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీని తీసుకొని మీరు దాదాపుగా 2.5 కోట్ల వరకు బిజినెస్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోండి. అయితే ఈ ప్రాపర్టీకి ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాంక్ పొజిషన్ కూడా తీసుకుంది కాబట్టి మీరు కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. మీకు IT returns అనేవి ప్రాపర్గా ఉన్నా లేదా మీరు ఉద్యోగస్తులై ఉండి మీకు పే స్లిప్స్, ఫామ్ 16 ఉంటే కనుక మీకు బ్యాంక్ లోన్ కూడా మేమే చేస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా bank auction, direct sale properties కూడా చేస్తున్నామండి. వాటికి సంబంధించి సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. సో మెయిన్గా Raza property, అదేవిధంగా ఆంధ్ర రాజధాని, విజయవాడ ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం ప్రత్యేకంగా విజయవాడ ఆక్షన్ ప్రాపర్టీస్ సేల్, అదేవిధంగా గుంటూరు కోసం గుంటూరు ఆక్షన్ సేల్, ఈ విధంగా సపరేట్గా దేనికి దానికి సపరేట్గా ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఛానల్ లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.